Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తున్నాను. దేవుని మహాకృప ఈ ఉదయకాలం మరలా మనందరము ఇలా కలుసుకోవడానికి ప్రభు చూపిన మహాకృపను బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మీరందరూ బాగున్నారని, క్షేమంగా ఉన్నారని మీ కొరకు మానక ప్రార్థన చేస్తున్నాం. మరి ఉదయకాల ధ్యానాంశం కొరకు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుతాం. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. అపోస్తుడైన పౌలు గారు ఒక ఉన్నతమైన ఉపదేశాన్ని కొరింథీ సంఘానికి తెలియజేస్తున్నాడు. మనందరము కూడా నూతన పరచబడాలని, దినదినము మనము నూతన పరచబడాలని దేవుడు తన ఆత్మ ద్వారా ఈ మహోన్నతమైన కార్యాన్ని ప్రతిరోజు దేవుడు మనలో జరిగించాలని, నూతన సంవత్సరాలు ఎన్నొచ్చినా మన జీవితంలో మనము నూతన పరచబడకపోతే మనము ఆ నూతన యెరూషలేమును మనము స్వతంత్రించుకొనలేం. సహోదరి సహోదరుడా, మనందరము కూడా కేవలం ఏదో నూతన సంవత్సరం వచ్చిందనో లేకపోతే సంవత్సరానికి ఒకసారనో కాకుండా మనము ప్రతిరోజు కూడా ఏం చేయబడాలంటే నూతన పరచబడాలి. ఎందుకు అనంటే ఆత్మకు శరీరం ఎప్పుడూ కూడా విరోధంగా పనిచేస్తుంది. శరీరం ఎంతసేపు సుఖాన్ని కోరుకుంటుంది, ఆశలు కలిగి ఉంటుంది. తన ఆశలను నెరవేర్చుకోవడానికి, తన అభిరుచులను నెరవేర్చుకోవడానికి ఈ శరీరము ఎప్పుడూ కూడా ఆత్మకు విరోధంగా జీవిస్తుంది. కనుక ఈ శరీర ఆశలను, ఈ శరీర కోరికలను ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మనము చంపివేసుకుంటూ మనము ప్రతి దినము కూడా ఆత్మచేత నూతన పరచబడుతూ నూతన స్వభావము కలిగి నూతనత్వాన్ని మనము స్వతంత్రించుకుని మనము జీవించవలసిన వారమై ఉన్నాం. మనందరము కూడా నూతన వాగ్దానాలు తీసుకోవడము, నూతన తీర్మానాలు చేయడము, లేక నూతన వస్త్రాలను ధరించుకోవడము ఇవి కాదు, కానీ మనందరి జీవితాల్లో నూతనత్వం అనేది జరగాలి, నూతన స్వభావం రావాలి. అంటే మన స్వభావములో మార్పు అనేది కలగాలి. మన స్వభావములో ఎప్పుడు మార్పు కలుగుతుందంటే మన మనస్సు మారినప్పుడు మన స్వభావం మారుతుంది, మన క్రియలు మారుతాయి, మన స్థితిగతులు మార్చబడతాయి. ఈ ఉదయకాలము మనందరము కూడా మార్పు చెందాలని, దినదినము మనము నూతన పరచబడాలని, నూతనత్వము కలిగి మనము జీవించాలని దేవుని వాక్యము తెలియచేస్తుంది. పరిశుద్ధ గ్రంథములో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 22వ వచనం నుండి చదువుదాం. కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. మనందరము కూడా మునుపటి ప్రవర్తనను విడిచిపెట్టి, మునుపటి స్వభావాన్ని విడిచిపెట్టి, మునుపటి మోసకరమైన దురాశల వలన చెడిపోయిన మన మనసాక్షి, చెడిపోయిన మన మనస్సు, మనందరము కూడా ఆ ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టాలి. ఆ ప్రాచీన స్వభావాన్ని మనము వదులుకుని మనందరము కూడా యథార్థమైన భక్తి గలవారమై నీతియుక్తమైన జీవితాన్ని కలిగి క్రీస్తు పోలికగా మనము సృష్టింపబడినామని నూతన పరచబడుతూ నవీన స్వభావాన్ని మనము ధరించుకోవాలి. సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభుల వారు తెలియచేసినట్లుగా ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే తప్ప, ఒకడు నూతన పరచబడితేనే తప్ప వాడు నిత్యరాజ్యానికి వారసుడు కాలేడని తెలియచేసినట్లుగా మనందరము కూడా దినదినము దినదినము నూతన పరచబడాలి. ఎందుకు అనంటే మనము ఈ పాప సంబంధమైన లోకములో ఉన్నాము, ఆకర్షింపబడే ఈ లోకములో ఉన్నాము, శరీరముతో మనం ఉన్నాము గనుక శరీర ఆశలను మనము నెరవేర్చుకున్నట్టు కాదు గాని ఈ శరీర క్రియలను ఆత్మచేత మనము చంపి మనము నూతన పరచబడాలి. దేవుని ఆత్మ మనల్ని నూతన పరిచేది. మనం ఎలా నూతన పరచబడతాం? పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుదాం. కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగు లేపబడెనో అలాగున మనమును నూతన జీవము పొందువారై నడుచుకొనునట్లు మనము బాప్తిస్మము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి. మనందరము కూడా నూతన జీవము పొందాలి అని అంటే మనం మనస్సు మారి మనము బాప్తిస్మము పొంది మనలో ఉన్న ప్రాచీన స్వభావాన్ని మనము విడిచిపెట్టి మనము నూతన స్వభావాన్ని ధరించుకోవాలి. నూతనత్వాన్ని మనము ధరించుకోవాలి. మన జీవితంలో ఈ నూతనత్వం ఎలా వస్తుంది అనంటే యేసు క్రీస్తును మనము సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఎందుకు అనంటే ఆయన మనందరినీ పవిత్రపరచటానికి, మనందరినీ నూతన పరచటానికి, మనందరి కొరకు ఆయన సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ఆయన మన కొరకు తన రక్తానంతటినీ కార్చారు. ఆయన మన కొరకు తన ప్రాణాన్ని అర్పించారు. ఆయన మన కొరకు సమాధి చేయబడ్డారు. ఆయన మన కొరకు సమాధిని గెలిచి ఆయన తిరిగి లేచి ఆయన సజీవుడైన దేవుడు. ఆయన పునరుత్థానమును మనకి ఆయన అనుగ్రహించారు. కనుక ఆ యేసునందు మనము విశ్వాసముంచి మనము నమ్మి బాప్తీసం పొందడము ద్వారా మనందరము కూడా నూతన జీవాన్ని మనం పొందుతాం. ఈ ఉదయకాలం అటు నూతనత్వము దేవుడు మనందరికీ దయచేయగలిగినట్లు మనము ప్రభు యందు విశ్వాసముంచుదాము. మనం ఎప్పుడైతే ప్రభునందు విశ్వాసముంచుతామో నూతన పరచబడి, నూతన స్వభావము కలిగి, నూతనత్వము కలిగి, నూతన మనస్సు కలిగి మనము జీవించవలసిన వారమై ఉన్నాం. ఈ నూతనత్వం మొదటిగా మన అంతరంగాల్లో రావాలి. ఈ నూతనత్వము మన యొక్క మనస్సులో రావాలి. ఈ నూతనత్వము మన దేహములో రావాలి. ఈ నూతనత్వము మన యొక్క ప్రతిష్ఠితమైన జీవితములో కనబడాలి. మన యొక్క ప్రతి విషయంలో కూడా మనము నూతన పరచబడిన వారమై ఆ నూతన యెరూషలేమును మనము స్వతంత్రించుకోవాలి. అలాగ స్వతంత్రించుకోవడానికి దేవుడు ఈ ఉదయకాలము అటు నూతనమైనటువంటి స్వభావమును దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ నూతన సంవత్సరములో, ఈ నూతన మాసములో మీ ఉన్నతమైన ఉపదేశముల ద్వారా మమ్ములను నూతన పరచి, దినదినము మేము నూతన పరచబడి మీ స్వారూప్యములోనికి, మీ స్వరూపములోనికి మేము మారునట్లు మాకు సహాయము చేయండి. మాలో ఉన్నటువంటి ఆ ప్రాచీనమైనటువంటి స్వభావమును తీసివేసి నూతనత్వాన్ని కలగచేసి మా జీవితాల్లో మీ ఆత్మను అనుగ్రహించి మేము ఈ సంవత్సరము అన్ని విషయాలలో నూతన పరచబడి మేము జీవించినట్లు మాకు సహాయము చేయమని, ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి స్థితిని మీ ఎదుట ఒప్పుకుని ప్రార్థిస్తున్నారో వారిని మీరు దర్శించి వారి యందు శుద్ధ హృదయమును కలగజేసి నూతన పరచి వారి జీవితాలలో నూతనమైన కార్యాలను మీరు జరిగించమని యేసు నామములో ప్రతి ఆటంకాలను గద్దిస్తూ మీ చిత్తానికి మమ్మల్ని మేము అప్పగించుకుంటుండగా మీరే మమ్మల్ని పరిశుద్ధపరిచి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.